హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Womens Lifestyle. ఈరోజు వచ్చేసి మన వీడియోలో అష్టలక్ష్ముల పూజ ఎలా చేసుకున్నారని, నాకు తెలిసినంత వరకు నాకు తెలిసిన పద్ధతిలో ఎలా చేసుకున్నాను ఏందనేది ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయటం లేదు. కొత్తగా పెట్టున్నాను ఛానల్, ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్లనే నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాను, వెళ్తాను అని అనుకుంటున్నాను. ఇదంతా మన కుటుంబం కాబట్టి ఒకరినొకరిని, కొత్త వాళ్ళు వస్తున్నారు కాబట్టి మంచిగా సపోర్ట్ చేసుకుందాము, ముందుకు నడుద్దాము. కొత్తగా ఎవరైనా ఛానల్ పెట్టాలనుకుంటే కంపల్సరీగా పెట్టుకోండి. అందరం కలిసి హెల్ప్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మన వీడియో వచ్చేసి చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయటం లేదు. చాలామంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please support me friends. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవ్రీ కామెంట్కి నేను రిప్లై అనేది ఇస్తాను. షేర్ మాత్రం చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. ఇక ముందు నుంచి మీ సపోర్ట్ వల్ల నా వీడియోస్ ఇంకా మంచి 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 వీడియోస్ అప్లోడ్ చేయడానికి ప్రోత్సాహం ఉంటుంది. మంచి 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 వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. ఈరోజు వచ్చేసి అష్టలక్ష్ముల పూజ నాకు తెలిసిన విధంలో నా దగ్గర ఉన్న వాటితోటి నేను సింపుల్గా ఎలా గ్రాండ్గా చేసుకున్నాను అనేది వీడియోలో చూసేద్దాం, పదండి వెళ్దాం.
హాయ్ హలో అండి. మన వీడియో వచ్చేసి ఈరోజు నాకు తెలిసిన పద్ధతిలో నేను ఇలా గ్రాండ్గా చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది పూజా విధానము. ఇంత గ్రాండ్గా నేను ఎప్పుడు చేసుకుంటానని అసలు అనుకోలేదు. ఇన్ని రోజుల నుంచి 3 శుక్రవారాలు కూడా నేను చాలా సింపుల్గా చేసుకున్నాను, ఇంత కూడా చేసుకోలేదండి. లాస్ట్ శుక్రవారం వచ్చేసి చాలా గ్రాండ్గా చేసుకున్నాను. ఉన్నంతలో నాకు చాలా మనసుకి హ్యాపీగా అనిపించింది. చాలా బాగా చేసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇల్లంతా నేను మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక ముందు మన వీడియోలో మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని, మీరు అందరూ బాగుండాలి, నేను అందులో ఉండాలి. నేను ఫస్ట్ మొత్తం వచ్చేసి ఇల్లంతా చిమ్ముకొనేసి దేవుడి గది ముందుగా అష్టలక్ష్మి పటం పెట్టాలని శుభ్రంగా తుడిచేసుకొని ఫస్ట్ పసుపు రాసుకున్నాను ఫ్రెండ్స్. పసుపు రాసేసి ముగ్గు వేసాను. ఇది వరిపిండితోటి ముగ్గు పెట్టున్నాను. పసుపు రాసి ఆరిన తర్వాత వరిపిండితోటి ముగ్గు పెట్టి కొంచెం పసుపు కుంకుమ వేసేసి పూలు పెట్టేసుకొని పటానికి గంధపు బొట్లు, కుంకుమ అలంకరించుకొని అష్టలక్ష్ములు చూసారా ఎంత కలకలకలలాడుతున్నారు. నా దగ్గర ఉన్న పూలతోటి కొంచెం వైట్ పూలు, గులాబీలు, చామంతులు అలా అలంకరణ చేసుకొని ముందుగా దీపములు అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాను కదా, వాటిని అలా ఫస్ట్ అలంకరణ చేసుకున్న తర్వాత ఒక చిన్న వీడియో పెడితే ఎలా ఉంటుంది, నేనేమేమి పెట్టున్నాను అని అనేది 3 పెట్టున్నాను సార్. సేమియా పాయసము, చిప్స్, అలాగే వచ్చేసి కొబ్బరికాయతోటి 3 అయినాయి. మన పూజ అనేది ఇలా కంప్లీట్ అయింది. ఎలా చేసుకున్నారు ఏంటి అని అనేది నెక్స్ట్ ఉంటుంది. మీరు ఎలా చేసుకున్నారనేది నాకు షేర్ చేయండి కామెంట్లో. మీ ఇంట్లో పూజ ఎంత బాగా జరిగింది అనేది సింపుల్గా అయినా కానీ ఉన్నంతలోనే మనం గ్రాండ్గా చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ అమ్మవారి కృప ఉండాలని, వాళ్ళ ఇంట్లో అష్టైశ్వర్యాలు ఎప్పటికీ నిండుగా ఉండాలనేది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ బాగుంటే నేను కూడా చల్లగా ఉంటాను. ఇంకొచ్చేసి
ఈరోజు కనుక మీరు ఈ విధంగా చేసుకున్నారు అని అంటే మీకు అన్ని సౌభాగ్యాలు అన్నీ కలుగుతూ ఉంటాయి. అష్టలక్ష్మి అష్టోత్తరం ఈరోజు చదువుకుందాము. ఓం శ్రీమాత్రే నమః. ఓం మహారాజాయ నమః. ఓం శ్రీ ముత్రుబ్రహ్మ శ్రీ నమః. ఓం శ్రీ శ్రీమాతామాయ సిగ్నాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ ప్రీతిప్రియాయ నమః. శ్రీ రంగసముద్రాయ నమః. నారాయణ అష్టేశ్వరాయ నమః. ఓం గజలక్ష్మి స్వరూపాయ నమః. ఓం సువృత్యాయ నమః. ఓం దిగ్జయ నమః. ఓం హనిముద్రాయ నమః. ఓం సామర్థ్యాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం ధీరాయ నమః. ఓం ధనలక్ష్మాయ నమః. ఓం మహోభారాయ నమః. ఓం గజలక్ష్మి స్వరూపాయ నమః. ఓం సుభద్రాయ నమః. ఓం సనధాన్యాయ సరితాయ నమః. ఓం లలితాపాదాశ్రయ నమః. ఓం ధనధాన్యాయ నమః. ఓం హనుద్రాయ నమః. ఓం ధైర్య సంప్రదాయ నమః. ఓం ధైర్యలక్ష్మ్యాయ నమః. ఓం దుర్గస్సాయ నమః. ఓం పుచ్చపాత్రాయ నమః. ఓం సుపుత్రాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈ విధంగా నాకు తెలిసినట్టు నేను చెప్పానండి. ఏమైనా తప్పులు ఉంటే క్షమించగలరు. ఇలా కనుక మీరు పూజ చేసుకున్నారంటే అష్టైశ్వర్యాలు తులతూగుతూ ఉంటాయి. తర్వాత మన దీపవర్ధన కూడా చేసుకుంటే చాలా మంచిది. మన వీడియో చిన్నగా పెడుతున్నాం కాబట్టి నాకు తెలిసినంత వరకు నేను మీకు తెలియజేస్తున్నాను. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ప్రతి కామెంట్కి నేను ఇస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.